హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి నిన్న మధ్యాహ్నం అలాగే నిన్న నైట్ వ్లాగ్ అనమాట, ఆఫ్టర్నూన్ టు నైట్. యాక్చువల్గా నేను ఎప్పుడు తోటకూర తీసుకున్నా మామూలుగా ఆకులు గిల్లేసి వాటిని కడిగి కట్ చేసి కర్రీ చేస్తాను. ఒకసారి నేను కర్రీ చేసినప్పుడు కామెంట్ చేశారు మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అనమాట. పేరు నాకు ఐడియా లేదు, గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది. తోటకూరని మీరు ఉడికిచ్చేసి వండితే ఇంకా బాగుంటుంది కర్రీ కానీ ఫ్రై కానీ, ఒకసారి ట్రై చేయండి అక్క అన్నారు. అందుకే నాకు అది గుర్తొచ్చేసి ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. ఉడికిచ్చేసి కొంచెం ఉప్పు వేసేసి వాటర్లో ఉడికిచ్చి తాలింపు వేయాలంట. టేస్ట్ ఎలా ఉంటుందని ట్రై చేశాను, బాగుంది. అంటే కొంచెం మరీ అంత గట్టిగా లేకుండా, అంటే డైజెషన్ అవ్వడానికి పిల్లలకి కానీ వాళ్ళకి బాగుంటుంది ఈ ప్రాసెస్. మరీ మెత్తగా ఉడికించలేదు నేను, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ఆకులాకులుగా ఇట్లా డైరెక్ట్గా ఆకులతో ఉండే అలవాటు కాబట్టి మరీ మెత్తగా అయిపోతే ముద్దలాగా అయిపోతుందేమో కర్రీ అనుకున్నాను. కానీ నేను అంత పేస్ట్ లాగా అయితే ఉడికించలేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉంచి ఎక్స్ట్రా వాటర్ పక్కన తీసేసుకొని నెక్స్ట్ ఇంకా తాలింపు అయితే వేసేసాను అనమాట. ఇలా కూడా బాగుంది కర్రీ. ఇంతకుముందు నేను సొరకాయ కర్రీ వండినా అది వండినా చాలామంది అంటే ఖమ్మం సైడు ఇటు తెలంగాణ అయితే మ్యాక్సిమం ఉడికించము నాకు తెలిసినంత వరకు. నేను ఎక్కువ మా అమ్మ చేసినట్టుగా చేస్తాను రెసిపీస్ అన్నీ కూడాను సింపుల్గా. అందులోనూ అంటే చిన్నప్పటి నుంచి ఇలా అలవాటు కాబట్టి చూసింది చేసింది లేదు కానీ చూసి అలవాటు కాబట్టి మ్యాక్సిమం ఇలాగే చేస్తాము. తోటకూరైనా ఏ ఆకుకూరైనా ఫస్ట్ ఉడికించము, కాకపోతే పచ్చడి అవి చేయాలనుకుంటే నూనెలో కొంచెం ఫ్రై చేస్తాం కానీ ఉడికించము. ఈసారి కొత్తగా ట్రై చేద్దామనేసి తోటకూర ఇలా చేస్తే ఏంటంటే మనకి తోటకూర వేస్ట్ కూడా అవ్వలేదు. శుభ్రంగా కడిగేసి కాడలు లేతగా ఉంటే మాత్రం కట్ట మొత్తం కూడా కట్ చేయొచ్చు. ఓన్లీ ఏర్లు తప్ప, నేను వాటికి ఏర్లు ఉంటాయి కదా అవి తప్ప మొత్తం కట్టంతా కూడా కట్ చేసేసాను అనమాట. అందుకే క్వాంటిటీ కూడా ఎక్కువైంది కర్రీ. జస్ట్ కొంచెం ఉప్పు కారం వేసి తాలింపు వేసాను, చాలా బాగుంది. ఇట్లా మనం ఎక్కువ కర్రీ కూడా తినేసేయచ్చు అనమాట. ఇంకా మనకు ఉడకడం ఒకటే ప్రాసెస్ అనుకుంటా దీనికి. ఆ తర్వాత చాలా తొందరగా మగ్గిపోయింది నూనెలో వేసినప్పుడు, ఆయిల్ తక్కువగా పట్టింది, మనకి తొందరగా కూడా ఉడికిపోయింది అనమాట. టేస్ట్ కూడా బాగుంది. అంటే ఎప్పుడు చేసే మామూలుగా ఆకుకూరలు నేను ఆకు ఆకే చేసేస్తాను అనమాట. ఒక్కోసారి ఆ పెద్దగా ఉంటే కట్ చేస్తాను, లేదంటే తోటకూర ఆకులు చిన్నగా ఉంటే కనుక డైరెక్ట్గా ఆకులు కడిగేసి తాలింపు వేసేసి నూనెలో మగ్గిచ్చేస్తాము. ఇది ఓన్లీ తాలింపు వేయంగానే మొత్తం దగ్గరికి అయిపోయింది, బాగుంది. ఫైనల్గా ఇంకా రెగ్యులర్గా వేసుకున్నట్టే ప్రతి ఫ్రైలోనూ వెల్లుల్లిపాయలు వేస్తాను నేను, అలాగే దీంట్లో కూడా వేసాను. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ హెల్త్కి కూడా బాగుంటుంది అనమాట.
చాలా బాగుంది. Thank you so much అండి కామెంట్ చేసిన వాళ్ళకి. సొరక సొరకాయ వండినప్పుడు కూడా అలాగే కామెంట్ చేశారు, ఉడికిచ్చి వండరా మీరని. సొరకాయ అయితే ఆల్రెడీ లేతగా ఉన్నాయి తీసుకొస్తాం కాబట్టి జస్ట్ ఆయిల్లో వేసి మూత పెట్టగానే అవి మెత్తగా మీగడలాగా అయిపోతాయి. ఇంకా ఉడికిచ్చేసి వండామనుకోండి మరి పేస్ట్ లాగా అయిపోతుంది, తిన్న టేస్ట్ ఫ్లేవర్ తెలీదు. ఒకవేళ ముదిరితే కనుక ఎప్పుడైనా నేను ట్రై చేస్తాను. కొంచెం పెద్దకాయ తీసుకొచ్చినప్పుడు హాఫ్ కట్ చేసి హాఫ్ సాంబార్లో అట్లా కట్ చేసినప్పుడు ఒక టూ డేస్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, అప్పుడు కొంచెం గట్టిగా అవుతుంది. ఆ టైంలో ట్రై చేసి చూస్తాను నేను. ఇక్కడ వచ్చేసి నిన్న సర్వపిండి పెట్టామన్నమాట పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసమని. అది వీడియో కూడా షూట్ చేశాను, మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో వచ్చేసింది. ఈ టేబుల్ ఒక చిన్న పనుండి తీసాము, అది అయిపోయిన తర్వాత మళ్ళీ పైన పెట్టేయాలి, ఇరుకవుతుంది బాల్కనీలో. ఇంకా వాళ్ళు వేసిన కొత్త కదా, తీసినప్పుడేమో కొత్తగా ఉంటుంది, వేసినా మళ్ళీ కొత్తగానే ఉంటుంది. ఏదైనా వస్తువు ఇంట్లోకి వచ్చినా వెళ్ళినా సరే. మొత్తానికైతే తలా ఒకటి తీసేసుకొని తినేశారనమాట. మా దీవెనకి సైడ్కి పన్ను ఊగుతుంది, అందుకే పాపం తినడానికి కష్టపడింది, నవలలేకపోతుంది అనమాట. కొరికే పన్నే ఊడడానికి రెడీగా ఉంది, అందుకే ఎక్కడ ఊడిపోయిద్దా అని భయంతో తింటుంది. మా వారికి అయితే బాగా నచ్చిందనమాట, మొత్తానికైతే తిన్నారు. నిన్న ఈవినింగ్ తినేసి నైట్ టెన్ ఓ క్లాక్కి తిన్నారనమాట డిన్నర్. ఎందుకంటే తెలియకుండానే టేస్ట్ ఉండడం వల్ల పక్కన పెట్టేసుకొని ఇంకా తింటూనే ఉన్నారు టీవీ చూసుకుంటూ. చాలా బాగా కుదిరాయి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నిన్న నైట్ చందన్నే వాళ్ళు వచ్చారు కదా, ఇక్కడ మన గోల్డ్ షాప్ దగ్గర పని ఉండి వచ్చారనమాట, షూటింగ్ కోసం వీడియోస్ కోసం అనేసి, ఇక్కడ మా దగ్గరలోనే. ఇంకా డిన్నర్కి అయితే ఇక్కడే చేద్దురు అనేసి నేను బియ్యం కడిగేసి పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా చేశాను. మధ్యాహ్నం చేసిన తోటకూర మొత్తం నేనే తినేశాను, అంత బాగుంది. డైట్ చేసే వాళ్ళకి మాత్రం మంచిగా అంటే అట్లా ఉడికిచ్చేసుకొని చేసి తాలింపు వేసుకొని కారం వేయకపోయినా పర్లేదు, ఒక రెండు పచ్చిమిర్చి వేసి సరిపోతుంది అలాంటి కర్రీలోకి. కర్రీ మొత్తం నేను తినేసాను. నాకు ఆకుకూరలు అంటే చాలా ఇష్టం. పాలకూర, గోంగూర, మెంతికూర, చుక్కకూర, బచ్చల కూర ఒక్కటి కొంచెం అది టేస్ట్ ఉండదు, ఒకలాంటి ఫ్లేవర్ వస్తుంది. దాంట్లో టమాటో కానీ చింతపండు కానీ లేదంటే పచ్చడి కానీ చేస్తే బాగుంటుంది. చుక్కకూర మాత్రం బాగా ఇష్టం అనమాట, పుల్లగా ఉంటుంది కాబట్టి చుక్కకూర ఎక్కువగా తినేవాళ్ళు ఇంతకుముందు. కాకపోతే ఆకుకూరలు తీసుకొస్తే ఏంటంటే అవి గిల్లడానికి, కడిగి వండడానికి కొంచెం టాస్క్ అనమాట అది. మెయిన్ చిక్కుడుకాయలు ఒకటి, గోరు చిక్కుడుకాయ అయినా మామూలు చిక్కుడుకాయ ఈజీ వలవచ్చు, గోరు చిక్కుడుకాయ హాఫ్ కిలో తీసుకొస్తే అరగంట పడుతుంది వాటిని వలవడానికి. కట్ చేస్తేనేమో కొంచెం అవి పీచులు పీచులుగా ఉంటుంది, అవి తీ చిక్కు తీయకపోతే బాగోదన్నమాట తినేటప్పుడు.
ఫైనల్గా ఇంకా మెంతికూర కూడా వండేసాను. దీంట్లోకి ఎగ్స్ కూడా బాయిల్ చేశాను అనమాట. ఆల్రెడీ నిన్న మధ్యాహ్నం చేసిన చికెన్ కర్రీ కూడా ఉంది. చికెన్ కర్రీ ఫ్రై ఉంది, మెంతికూర టమాటో ఉంది. నేను టమాటో పచ్చడి చేశాను, నిల్వ పచ్చడి, అది కూడా ఉంది. యోధకి కొంచెం తీసుకెళ్ళాము మొన్న వెళ్ళినప్పుడు, ఇంకా కొంచెం ఉందన్నమాట. నేను one K G one and half K G చేశాను, అంత ఎగ్జాక్ట్గా తెలియదు కానీ బాగా కుదిరింది పచ్చడి. అది కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, పక్క కొలతలతో చేసామన్నమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కోసారి నేను మెంతికూర టమాటో వేసి ఫస్ట్ తాలింపులో, ఆ తర్వాత టమాటో మగ్గిన తర్వాత మెంతికూర వేసి ఉప్పు కారం వేసి కాసేపు మూత పెట్టేసి ఉంచి తీస్తాను. ఇలా చేస్తే కొంచెం చేదు ఉండదు, పచ్చివాసన. టైం ఉన్నప్పుడు మాత్రం ఇలా నెమ్మదిగా చేసేసుకోవచ్చు. నూనెలో మగ్గితే మెంతికూర ఇంకా కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. మామూలుగా టమాటో చిన్న మెంతికూర ఉంటుంది కదా, అది డైరెక్ట్ ఆలూలో కానీ టమాటోలో కానీ వేసుకుంటే ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఎందుకంటే రెండు చిన్న మెంతం రెండు రెండు ఆకులే ఉంటాయి కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. దీనికంటే ఇంకెక్కువ అదే మనకి హెల్త్కి చాలా మంచిది, తొందరగా ఉడికిపోతుంది. టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ బాగుంటుంది అనమాట. మెంతికూర వండేటప్పుడు ఫిష్ కర్రీ వండినట్టు స్మెల్ వస్తుంది నాకు, తినేటప్పుడు కూడా అలాగే ఉంటుంది, ఫ్లేవర్ అదే ఉంటుంది అనమాట. మెంతికూర పచ్చివాసన లేకుండా మగ్గిన తర్వాత దీంట్లో ఈజీగా హాఫ్ కేజీ వరకు టమాటో వేసాను. టమాటోస్ ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, కొంచెం అంటే రేటు కూడా తగ్గింది, టమాటోస్ కూడా బాగున్నాయి. ఇప్పుడు పచ్చడి పెట్టుకోవచ్చు. అంటే ఎక్కువ పికిల్స్ అవి తినే వాళ్ళకైతే రెగ్యులర్గా కొంచెం, మా ఇంట్లో ఎక్కువ తినరు, తింటే నేను తింటాను, అప్పుడప్పుడు మా దీవెన తింటుంది. ఇంకా పచ్చళ్ళ జోలికి వెళ్ళమన్నమాట. మాకు ఏ పచ్చడి పెట్టినా మ్యాక్సిమం అయిపోదు, వన్ ఇయర్ వస్తుంది. మామిడికాయ పచ్చడి అయితే ఇంకా మళ్ళీ పచ్చడి పెట్టేంత వరకు ఇంకొక బాటిల్ ఉంటుంది అనమాట. ఇంకా చిన్న చిన్నవి అయితే ఎట్లాగో వీడియోస్ చేస్తాం కాబట్టి వెజ్ నాన్ వెజ్, పిల్లలకి లంచ్ బాక్స్, మళ్ళీ మాకు ఏదైనా వండుకోవాలనుకుంటే ఇంక ఇన్ని రకాలు అవుతుంది కదా డైలీ. పచ్చళ్ళ మీదకి ఊసిపోదనమాట వేసుకోవాలని. ఎప్పుడైనా పప్పు చేసినప్పుడు మామిడికాయ వేసుకుంటాము. చింతకాయ మాత్రం మామూలుగా పచ్చిది మా అమ్మ దాంట్లో పసుపు ఉప్పు వేసి తొక్కి ఇట్లా పంపించేస్తుంది అనమాట. రోట్లో వేసి తొక్కి అంటే తొక్కి కాదు, రోట్లో వేసి దంచడము, అది పప్పులో యూజ్ చేస్తాను. ఇంకా మిగిలిన ఉసిరికాయలు అవి కూడా అందుకే కొంచెం తక్కువ క్వాంటిటీ పెడతాను, తినరు కదా వేస్ట్ అవుతుంది అనేసి. టమాటో కూడా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసేసి కొంచెం ధనియాల పొడి వేసి ఒకసారి మిక్స్ చేసి సిమ్లో పెట్టి మూత పెట్టామంటే ఇంకా బాగా ఉడికిపోతుంది. అంతే. నేను చేసే వంటలు చాలా సింపుల్గా ఉంటాయి. చాలామంది కామెంట్ కూడా చేస్తారు, సింపుల్ వంటలు చేయండి అక్క అని, మీరు చేసే వంటలు చూసి నేను నేర్చుకున్నానని. వంట పెద్ద ఎంత కాంప్లికేటెడ్ కాదు, కొంతమంది అది పెద్ద పనిలాగా చూస్తారు కానీ నాకైతే చాలా ఇష్టం. నాకు బట్టలు ఉతకడం, ఇవి మడత పెట్టడం, మడత పెట్టడం ఓకే, ఉతకడం కానీ గిన్నెలు తోమడం, మెయిన్గా బట్టలు ఉతకడం ఒక్కటే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇష్టం ఉండదు, ఇప్పుడే కాదు ఇప్పటికీ ఇష్టం ఉండదు.
గిన్నెలు తోమడం, బట్టలు మడత పెట్టడం, కర్రీలో వేయలేదు ఇంకొక టూ ఎగ్స్ పిల్లలకి ఉంచేసానమాట. ఇది ఇంకా మా వారికి, చందన్నయ్యకి, నాకు, మా అనిల్కి కూడాను, అక్క వాళ్ళ బాబుకి. స్టవ్ సిమ్లో ఉంచేసి ఎగ్స్ వేసి కూరలో ఉడికినప్పుడు బాగుంటుంది కలర్ కానీ టేస్ట్ కానీ. సిమ్లో ఉంచాను స్టవ్, ఎక్కువ మొత్తం అంతా ఫ్లేమ్ అంతా తగ్గించేసాను. తగ్గించేసరికి మొత్తం పోయిందనమాట, స్టవ్ అంతా బంద్ అయిపోయింది. ఇక్కడ ఫస్టే బియ్యం కడిగి పెట్టేశాను. యాక్చువల్గా ఇది ముందే యాడ్ చేయాల్సింది. ఇప్పుడిప్పుడు పవర్ డైరెక్ట్ మొత్తం చేంజ్ అయిపోయింది, మేము ఎడిటింగ్ చేసే యాప్ ఇప్పుడు అర్థమవుతుంది. ఇన్ని రోజులు కొంచెం ఒంట్లో బాగాలేక వీడియోస్ చేయలేదు కదా, మొత్తం చేంజ్ అయిపోయేసరికి కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. నేను ఈ కుక్కర్లో అయినా, రైస్ కుక్కర్లో అయినా, ప్రెషర్ కుక్కర్లో అయినా రైస్ వేళ్ళతోనే పెడతాను. నాకు గ్లాసులు లెక్క అలవాట్లేదు, చేత్తోనే చూస్తాను. ఎంత పెద్ద వంట అయినా ఎన్ని కేజీలైనా నాకు వేళ్ళతో చూడడమే అలవాటు. కరెక్ట్గా వస్తుంది. మనం గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు పోసినా మనం వేళ్ళతో మిడిల్ ఫింగర్ వరకు ఇలా లైన్ వరకు పెట్టుకున్నా సేమ్ వస్తుంది. మనం వాటర్ తీసి మళ్ళీ కొలుచుకున్నా సరే అలాగే వస్తుంది. చాలామంది అడుగుతారు అలా ఎలా తెలుస్తుంది అని. బియ్యం లోపలికంట పెట్టొద్దు చెయ్యి, బియ్యం పైనుంచే మనకి మునివేళ్ళు ఆనిచ్చేసి ఈ మనకి మిడిల్ లైన్ ఉంటుంది కదా అక్కడ వరకే పెట్టాలి. జస్ట్ ఇంకొంచెం మెత్తగా తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పైకి వచ్చేలాగా, ఇంకా ఒక పలుకు తినాలనుకున్న వాళ్ళు లైన్కి కొంచెం కిందకి పెట్టుకోవాలి. ఇక్కడ మనకి లైన్ వరకు పెట్టేసామంటే రైస్ మంచిగా అవుతుంది. చూడండి ఎలా ఉడికిందో. ఇక్కడ ఏంది కర్రీ చేసినా సరే మా దీవెనకి కొంచెం గొంతు పచ్చి చేసినట్టుగా ఉందంట, అందుకే వెల్లుల్లిపాయ కారం చేయమంది. ఇప్పుడు నాకు అంత ఓపిక లేదు, ఆల్రెడీ మార్నింగ్ నుంచి ఈరోజు కొంచెం బట్టలు అవన్నీ పని ఉండే, మొత్తం మొన్న ఉతికినవన్నీ, అందుకే ఇలా చేసి ఇచ్చే.